అరే జరుగు స్వామి.
కేక్ పెట్టిద్దాం.
ఏంది బాబాయ్, నిన్ను అట్లా అంటావు? నాకు నచ్చలా నిన్ను అట్లా అంటావు. అనొద్దు.
ఎత్తుకో, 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 ఎత్తుకో అన్న, ఎత్తుకో అన్న. సార్, పాప, పాప, సార్.
కొడితే వాళ్ళు కొడదాం అనుకున్నారు సార్, కానీ వాళ్ళు ఏమంటే అది పెట్టింది, కేక్ పెట్టింది.
ఇక్కడే.
సార్ కేక్ పెడుతున్నారు.
జరగండి అన్న, ఎదురుగా వస్తారు.
Church of South India, Diocese of Dornakal, చాలా ఫేమస్ డయోసిస్ ఇది. మరి ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ క్రిస్మస్ రోజున మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేయడానికి మరి మీ ఉత్తమన్నగా మీ దగ్గర రావడం జరిగింది. చర్చ్ చాలా బాగా కట్టుకున్నారు. Really beautiful, nice decoration. మరి మీ చర్చిలో ఒక లీడరు కోలపూడి యోహాన్ నాకు మిక్కిలి మిత్రుడు. అదేవిధంగా దగ్గుబాటి బాబురావు కూడా నాకు మిత్రుడు. ఓకే, దయాకర్ కూడా నాకు మంచి మిత్రుడు. మరి డేవిడ్ కూడా మంచి మిత్రుడు. ఓకే, తప్పనిసరిగా చర్చ్ విషయంలో కానీ ఇతర విషయాల్లో కానీ, అంటే ఇక్కడికి వచ్చే క్రైస్తవ కమ్యూనిటీకి అవసరం ఉన్న విషయాల్లో మీ ఉత్తమన్నగా నేను మీ ఎమ్మడి ఉంటానని చెప్పి ఈ క్రిస్మస్ సందర్భంగా మనవి చేస్తూ, ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎస్సీలు క్రైస్తవ మతం పుచ్చుకుంటే ఎస్సీ సర్టిఫికేట్ రాకుండా కొన్ని నిబంధనలు ఉన్నాయి. దానికి నేను వ్యతిరేకం. నేను ఎమ్మెల్యేగా, ఎంపీగా, అసెంబ్లీలో, పార్లమెంట్లో మీ పక్షాన పోరాడినా. అది ముందు ముందు కూడా మేము టేకప్ చేస్తాం. ఓకే, మరి మీకు ఎవరికి ఏం అవసరాలు ఉన్నా, రేషన్ కార్డు కానీ, ఇల్లు కానీ, మరొకటి కానీ, లేకపోతే చర్చికి అప్రోచ్ కానీ, తప్పనిసరిగా మీ ఎమ్మడి ఉండి చేస్తామని చెప్పి ఈ క్రిస్మస్ సందర్భంగా మనవి చేస్తూ, మీతో ఈ క్రిస్మస్ మిమ్మల్ని గ్రీట్ చేయడానికి, నా వ్యక్తిగతంగా నా శుభాకాంక్షలు తెలియజేయడానికి నేను మీ చర్చికి వచ్చాను. మీ అందరికీ ధన్యవాదాలు. Merry Christmas, Happy New Year.